ఎత్తు ఎత్తు ఎత్తు, పట్టుకొని మీదకెత్తు. వా.
మామ ఇదే మామ, ఇంకోటి ఉంటుంది.
చూడు మామ, ఇదో ఒకటి దొరికింది మా వాళ్ళకి.
చూస్తుంది.
హలో మామ నమస్తే. మేమైతే చాలా రోజులకైతే చేపలకైతే వెళ్ళాము. ఏంటి మామ రోజు నువ్వు చేపలకి వెళ్తుంటావు కదా అంటారా? మేము వెళ్ళేది మా ఊరికి మామ, అది కూడా ఊజులతో పడ్డానికి. చూడండి, మనం ఇంతకు ముందు అయితే ఇక్కడ వలేసినాము. వలేసి టైంకి మొత్తం నీరైతే ఫుల్గా ఉండు, అయితే మొత్తం చాలా వరకు ఎండిపోయింది. అందు గురించి మా ఊరు వాళ్ళు మొత్తం అయితే బయలుదేరి ఉన్నాము. ఇదైతే మా ఫస్ట్ చెరువు. చూడండి, మన ఫ్రెండ్ గడు అయితే అక్కడే ఉన్నాడు, చేపలు ఏవో పట్టుకుంటున్నాడు.
బొంత
నడుస్తుంది, చేస్తాను నువ్వు జని మీద.
మామ మా ఫ్రెండ్ గారు చూడండి ఎంత తెలివైనాడు, చేపలు అయితే పట్టేస్తున్నాడు ఇప్పటికి. కానీ ఊజులో పీత పడడంతో అయితే ఇచ్చేసాడు పట్టమనేసి. ఏమంటే నాకు భయం రా, నువ్వే పట్టరు, నువ్వు ఎక్స్పర్ట్ అనేసి నాకు పొగిడేస్తాడు.
పీతల వీరుడు.
మరి ఈ చెరువులో అయితే మాకేం దొరకలేదు మామ, అందు గురించనే వేరే చెరువుకి అయితే వెళ్ళాము.
తిప్పుదు ఊజు సైకిల్ అది స్పీడ్ స్పీడ్ అంత అలక మామూలు.
ఇక్కడ చూడండి ఎంతమంది దేవుకుంటున్నారు, వీళ్ళందరూ మా ఊరే. మామ ఈ కొత్త చెరువుకి అయితే వచ్చాం కదా, ఇందులో అయితే కొరమీన అయితే తగిలింది మా ఊరికి. ఈ కొరమీన అయితే ఎవరికి దొరుకుతుందో లాస్ట్ వరకు చూడండి.
తీసేయగలవు, తీరా.
ఓకేనా, వీడియో తీసుకో.
ఒక నిమిషం, ఒక నిమిషం. ఓ ఓ ఓ ఓ ఎత్తు ఎత్తు ఎత్తు, పట్టుకొని మీదకెత్తు. వా.
తీసుకో.
అయితే నాకు ఒకసారి పట్టుకోవడానికి.
నా అదృష్టం ఏంటో తెలియదు మామ, ఇన్ని రోజులకైతే ఫస్ట్ టైం అయితే ఒక కొరమీన అయితే మంచిదైతే దొరికింది. మా ఫ్రెండ్ గారు చూడండి దాంతో ఎలా ఇద్దులాడుతుండో.
చూడు మామ, తాతారా ఎక్కడ
ఫస్ట్ ఫస్ట్ అయితే మంచి కొరమీన అయితే పడింది, బోని అయితే బాగుంది. కానీ ఈ చెరువులో ఒక్క చేపే ఉంటుందా, మిగతా చేపల గురించి అయినా పడతాననేసి మళ్ళీ దిగాను ఈ చెరువులోకి. ఇక్కడైతే చాలా రకాల చేపలు అయితే ఉన్నాయి, పెద్ద పెద్ద చేపలు అయితే ఉన్నాయి. నాకైతే ఇప్పుడైతే ఒక చేప దొరికింది మామ. ఇదేం చేప చూడండి, ఇదేమో సముద్రం చేపలాగా అంటే కార్ లాగా ఉంది, కానీ ఇదైతే మేము రూపాయి పరిగి అని పిలుస్తాం మామ.
నీకే.
మామ ఇప్పుడైతే ఒక చేప అయితే వెళ్ళింది, మీరు చూసారో లేదో. ఆ చేప పడ్డానికి మేము పడిన తిప్పలు అంతా ఇంత కాదు. ఎట్టకేలకు అది ఎక్కడికి వెళ్ళిపోయిందో తెలియదు, ఎవరికి దొరకలేదు. కానీ లాస్ట్ లో అయితే దొరికింది. అదైతే కొరమీను కాదు మామ, బొంత. మేము దాన్ని బొంత అని పిలుస్తాము మామ. ఇక్కడైతే రెండు చెరువులు ఉన్నాయి పక్క పక్కనే, దాని మధ్యలో దారి కూడా ఉంది. ఇప్పుడు మేము ఆ సైడ్ నుంచి చేపకు రెప్పుకుంటూ వస్తే మళ్ళీ అది మేము ఫస్ట్ దిగిన నా కొరమీను ఎక్కడైతే దొరికిందో అందులోకి అయితే వచ్చింది. అందుకని చెప్పి మేము అందరం అయితే ఇందులోకి అయితే వచ్చేసాము. దాంతో పాటు మా ఓడి కాలుకి కూడా మళ్ళీ మా ఫ్రెండ్ గడి కాలుకే మళ్ళీ ఇంకో కొరమీను అయితే తగిలిందని చెప్పాడు. దాని గురించి అయితే అందరూ వెతుకుతున్నారు.
ఏయ్ పడిపోయింది.
ఇందాక ఒక చేపకు రొప్పుకుంటూ వచ్చాం కదా మామ, పాల బొంత బొంత అని చెప్పాను.
ఓలే సూపర్.
ఆ చేప అయితే ఆ పెద్దానికి అయితే దొరికింది. ఇంకా నాకైతే నా కాలు కింద అయితే ఒక పీత అయితే పడింది. ఇది గ్లౌ సాయంతో అయితే తీసాను. గ్లౌ లేకపోతే వదిలేసేవాడు. పర్వాలేదు, మంచి పీత, మంచి సైజ్ అయితే ఉంది మామ. రెండో కొరమీను మా ఫ్రెండ్ గాడి కాలుకి తగిలిందని చెప్పాను కదా, అదైతే ఇక్కడైతే ఊజులో పడింది. ఇది ఎవరు ఊజుకి పడింది అనుకుంటున్నారా? గెస్.
ఓ ఓ
పడతాను బా, జస్ట్ సైజ్ అనుకో. నేను అది youtube ఛానల్
ఇందాక పట్టినందేనా?
వదిలే వదిలే
ఆనాడు వీడియో తీ
గజంలే.
తీ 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 తీ. ఓ ఓ ఓ సావడ సావడ వెళ్ళిపోయింది, సావడ వెళ్ళిపోయింది చూడు.
దోడు దోడు అన్నా, రెండు రెండు.
రెండు సైడ్ రెండు సావడలు పట్టుకో రా, రెండు సావడలు పట్టుకో.
మామ ఈరోజు నా అదృష్టం అయితే చాలా బాగుందని అనుకుంటాను. ఎందుకంటారా, ఇంతమందిలోన రెండు సవర్లు అంటే ఈ చెరువులో ఉన్న రెండు కొరమీన్లు అయితే నాకే దొరికాయి. మీరు అనుకుంటారేమో ఒక్క చేప రెండు సార్లు ఏమో ఊజులు పెట్టి తీసారేమో అనుకుంటున్నారు. ఆల్రెడీ నాకు ఒక కామెంట్ కూడా భయ్యా పెట్టాడు, ఒకే చేప ఎన్నిసార్లు చూపిస్తావనేసి. అందు గురించి అని చెప్పేసి నా బ్యాగ్ లో ఉన్న కొరమీను ఇంకా బయటకు తీసి చూపించాను. రెండు చేపలు అయితే దొరికాయి. చాలా మంది ఫీల్ అయ్యారు, ఇంకా ఇంత కష్టపడి అందరూ ఎతికితే నీ ఒక్కడికే రెండు చేపలు దొరికాయి, మాకు ఒక్కటి దొరుకున్నా బాగుంది అనేసి. కానీ ఏం చేస్తాము, నా అదృష్టం ఎలా ఉంది.
ఎంత బాబు, అంతమంది ఉన్నారు, ఒక్కరు దొరికే.
రెండు అక్కడికే దొరికి ఎంత లక్క అది.
అదే
తెల్లారు చేయగానే వాళ్ళు ఇది నాకుని వచ్చాడు.
ఏంటి ఇక్కడ రాగారు సామాన్ దాన్ని పెట్టాను రా, వాడు ఎట్టాడు రా.
మామ ఇక్కడ రెండు కొరమీన్లు నాకు దొరకపోవడంతో అందరికి మనసు ఇరిగిపోయింది. అందుకే వేరే చెరువుకి అయితే వెళ్దామని ఫిక్స్ అయినారు. ఆల్రెడీ వేరే చెరువుకి అయితే వచ్చాము. చూడండి ఇదే చెరువు.
పడింది. జస్ట్
కదా.
సెల్.
లేదు బొంత
మామ ఇక్కడికి వచ్చి రావడమే మా ఫ్రెండ్ కాడికి అయితే మంచి చేప బొంత అయితే దొరికింది. నాకైతే కొరమీన అయితే ఊజులో పడింది మామ, కానీ జస్ట్ మిస్లో అయితే కింద గ్యాప్ వల్ల అయితే బయటకు అయితే వెళ్ళిపోయింది. ఇక్కడ ఉన్న దేవుని దాంట్లో ఒకరికైతే ఆ కొరమీన అయితే దొరికింది. అది ఎవరికో మీరే చూడండి.
పడింది బాబు, తీయు
పడిందా?
కానమా.
నాకు మిస్ అయిన కొరమీన అయినా ఈ రెండు ఊజులు పట్టుకున్న అతనికి అయితే దొరికింది. పాపము చాలా కష్టపడి దేవతను ఒక్క కొరమీన దొరకలేదని బాధ అయితే ఉన్ను. ఇప్పుడు ఆ బాధ మొత్తం పోయింది.
అలాగే దొరికింది చేప. అలాగే తీయదు ఒకసారి.
లేదు మన
ఇప్పుడు మూతి బాగా పట్టుకో బాబు.
ఇప్పుడు పట్టుకుంటారు.
ఇప్పుడు గట్టి పట్టుకో పట్టుకో పట్టుకో.
ఇప్పుడు పట్టు బాగా.
అమ్మ వెళ్ళిపోయినా ఇంటికి
అది ఇప్పుడు వదలకు.
గట్టి పడి.
ఎంత వెతికినా చెరువులో అయితే ఒక్క కొరమీన అయితే దొరికింది. అందుకే వేరే చెరువుకి అయితే బయలుదేరాము. మా ఫ్రెండ్
తెస్తావా మామ? మా వాడికి మా వల్లోనైతే ఒక పెద్ద చేప అంటింది మామ. ఇక్కడ పెద్ద పెద్ద చేపలు దొరుకుతున్నాయి ఒక్కొక్కరికి. రారా రారా ఒడ్డు మీదకి రా, ఇటు వచ్చి ఇటు వచ్చి. అంతది ఆడి అమ్మ చూడను మామ ఎంత ఉందో. ఎంతది కాదు ఇది, అంత పూర్తి బలిసిపోయానది. చూడు మామ, ఇది మరి సరే అయింది.
పోలీసు వచ్చేస్తుంది.
వెళ్తాను.
నువ్వు ఎక్కడికైనా వెళ్ళు. చూడండి మామ ఎంత ఉంది బాబా, దగ్గర పెట్టు అలాగే.
మామ చూసారు కదా ఈ చేప ఎంత ఉందో, చాలా పెద్దగా ఉంది. మేమైతే దీన్ని బొంత అని పిలుస్తాం, మీరేమంటారో కామెంట్ చేయండి.
నువ్వు అది పట్టుకుంది, ఇది పట్టుకో.
ఇక్కడ మా బావకైతే చాలా అదృష్టం అనే చెప్పుకోవచ్చు. మేము ఊజులతో రెప్పుతుంటే మధ్యన వల అయితే వేసారు. ఊజులతో దేవుతున్న వాళ్ళకైతే ఏం చేపలు పడలేదు, కానీ వలలో అయితే రెండు చేపలు అయితే పడ్డాయి. ఈ రెండు చేపలు అక్కడవే. ఈ చేపనైతే మేము రోజు చేప అని పిలుస్తాం. మీరేమంటారు కామెంట్ చేయండి.
మనకు ఫైనల్ గా దొరికిన చేపలు సూర్యుడు గుమ్మలో మేము మాదకు చూసి వేసాడు. అంటే మేము ఊస్తుంటే వేసాడు కదా.
అలా తిరుపతి తిరుపతి తిరుపతి.
చూడమా ఎంత ఉందో ఒక్కొక్కటి.
ఇది చిన్నది, ఇది పెద్ద.
చూడు కొరమైన చేప, ఇది కొరమైన లాంటి చేప. పీతలు ఇవే చేపలు కామెంట్ చేయండి. ఇది జల్లం, ఏదో ఒక పాల బొంతలాగా ఉన్నది. ఇదే చేప తెలియదు. పండుగ పిల్ల అంటున్నారు కానీ ఇది పండుగ కాదు, ఇది నాటు గోరక. డిఫరెంట్ చేపలు.
ఏ దొరుకుతుంది అది ఎట్టాడు.
ఈ సవర్లు మాత్రం వేరే లెవెల్.
మామ వీడియో అయితే ఎంత, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.